Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న, మన అదృష్టం మనమే రాస్తామా లేదా అది ముందే నిర్ణయించబడిందా అనేది. ఇలాంటి ఆలోచనలకి జవాబు ఇచ్చిన ఒక మనసును కదిలించే కథ ఇదే అదృష్టవంతులు. సంఘర్షణలో సత్యం, బాధలో ధైర్యం మరియు చివరికి మనిషి గెలుపు. ఈ సినిమా మనందరికీ ఆత్మవిశ్వాసం నింపుతుంది. ఇప్పుడే మనం ఆ జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరానికి తెలుగు తెరపై ఆ అదృష్టాన్ని కొత్తగా నిర్వచించిన క్లాసిక్ సినిమా అదృష్టవంతులు. మరి ఈ సినిమా పరిచయం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన అదృష్టవంతులు జగపతి ఆర్ట్ పిక్చర్స్ ప్రొడక్షన్స్ పతాకంపై శ్రీ విబి రాజేంద్ర ప్రసాద్ గారి నిర్మాణంలో, శ్రీ వి మధుసూదన్ రావు గారి శక్తివంతమైన దర్శకత్వంలో రూపుదిద్దుకున్న అద్భుతమైన యాక్షన్ డ్రామా చిత్రం. ప్రేమ, మోసం, విలువలు మరియు మనిషి జీవితం ఏ దిశగా సాగుతుందో అనే సందేశంతో కూడిన ఈ కథలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు తన మధురమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకున్నారు. అతనికి జోడిగా జయలలిత గారు తన అందం, భావ వ్యక్తీకరణతో పాత్రకి ప్రాణం పోశారు. శ్రీ కెవి మహాదేవన్ గారి సంగీతం ఈ చిత్రానికి ఒక ప్రాణాధారమై నిలిచింది. ఈ చిత్రానికి అంత ప్రాధాన్యం లభించింది కాబట్టి తర్వాత తమిళంలో మరి మరియు హిందీలో ఈ చిత్రం రీమేక్ చేయబడింది. జీవితంలో అదృష్టం రావచ్చు, కానీ మనస మనసు ఉన్నవారే గెలుస్తారు. ఈ ఒక్క భావన మాత్రమే ఈ సినిమాలో అదృష్టవంతులుగా అనే పేరుకి తగ్గ చిత్రంగా మనం చూడవచ్చు. ఈ చిత్రంలో ఉన్నటువంటి పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు రఘు, న్యాయం, ధైర్యం మరియు విలువల ప్రతీకగా నిలిచిన పాత్ర రఘు. జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ మనిషి తన నైతికతను కోల్పోకుండా ఎలా నిలబడతాడో చూపించే ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వం. నాగేశ్వరరావు గారి నటనతో రఘు అనే పేరు ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వతమైంది. జయలలిత గారు జయగా సహజమైన అందం, భావనలతో నిండిన ఒక సున్నితమైన పాత్ర. రఘుతో ప్రేమలో పడే జయ జీవితంలోని కష్టసుఖాల మధ్య తన మనసు, తన ప్రేమను నిలబెట్టుకునే ఆత్మవిశ్వాసానికి ప్రతీక. జయలలిత గారి నాట్య భావన, హావభావాలు ఈ పాత్రకి ప్రాణం పోశాయి. జగ్గయ్య గారు బాస్గా శక్తివంతమైన కథకు ఒక విభిన్నమైన మరియు ప్రతినాయకుడిగా జగ్గయ్య గారు నటించారు. జగ్గయ్య గారు పోషించిన బాస్ పాత్ర దానికి సరిగ్గా సరిపోతుంది. ఆలోచనల్లో చాతుర్యం, మాటల్లో మాయాజాలం, కానీ మనసులో దురాశ. ఈ పాత్రతో జగ్గయ్య గారు మరోసారి తన నటనతో మెరిపించారు. గుమ్మడి గారు సిఐ రామ్మూర్తిగా న్యాయానికి అంకితమైన పోలీస్ అధికారి, సమాజంలో నిజాయితీ, న్యాయం ఇంకా జీవిస్తుందనే సందేశాన్ని అందించే పాత్ర ఇది. గుమ్మడి గారి ప్రశాంతమైన నటన ఈ పాత్రని మరింత బలంగా నిలబెట్టింది. రేలంగి గారు అతిథి పాత్రలో నటించారు. ఒక చిన్న పాత్రతోనే చిరునవ్వులు పంచిన నటుడు రేలంగి గారు. కథలో సరదా క్షణాలను చక్కగా ఛాయ అందించిన హాస్యరసం ఆయనదే. పద్మనాభం గారు జాకీగా నటించారు. రఘుకు స్నేహితుడిగా సరదా మధ్యలో సత్యాన్ని గుర్తు చేసే పాత్ర. పద్మనాభం గారి హాస్య టైమింగ్ శైలి కథను మరింత జీవం చేసింది. ప్రభాకర్ రెడ్డి గారు రాజుగా ప్రతినాయక శక్తిని ప్రతిబింబించే పాత్ర. అతని నిర్ణయాలు, చర్యలు రఘు జీవితంలో పెద్ద మలుపులు తెస్తాయి. త్యాగరాజు అంటే పోలీస్ ఇన్స్పెక్టర్గా నటించారు. కథలో చట్టం మరియు న్యాయానికి ప్రతినిధిగా కనిపించే సహాయక పాత్ర. ఆనంద్ మోహన్ రజాక్గా కథలో విభిన్న స్వభావం కలిగిన వ్యక్తిగా కనిపించే పాత్ర. గీతా గీతాంజలి గారు రాధాగా జీవితంలో తన సొంత గమ్యాన్ని వెతుక్కునే భావోద్వేగాలతో నిండిన ఒక సున్నితమైన మహిళ పాత్ర. రఘు జీవితంలో ఒక ప్రత్యేక మలుపు తెచ్చే వ్యక్తి కూడా ఆమె. సూర్యకాంతం గారు పెసరట్లు పేరమ్మగా కథలో చిలిపితనం, పంచ్ ఫుల్ డైలాగ్స్కి చిహ్నంగా మరియు శక్తివంతమైన మహిళగా సూర్యకాంతం గారు తన మనమాటలతో నవ్వించగలిగినటువంటి పాత్ర. ఛాయాదేవి గారు మరి ఒక విభిన్నమైన పాత్రలో నటించడం జరిగిందండి. గతాన్ని గుర్తు చేసే తల్లితనం కలిగినటువంటి పాత్ర. జీవితంలో సత్యం ఎప్పుడు గెలుస్తుందనే భావనను ప్రతిబింబిస్తుంది. ఆ తర్వాత విజయలలిత గారు ప్రేక్షకుల మనసులో మెరుపులా మెరిసే ఆహ్లాదకరమైన స్పెషల్ అపీరెన్స్గా మనకు కనిపిస్తారు. ఇలా ప్రతి పాత్ర అదృష్టవంతుల చిత్రంలో ఒక విలువైన రేఖలా మిగిలిపోయింది. కొంత ప్రేమ, కొంత ద్రోహం, మరికొంత జీవన పాఠం, కానీ చివరికి ఒక సందేశం, అదృష్టం మన చేతుల్లోనే ఉంది అనేది మరి చిత్రం మనకి స్పష్టంగా చెబుతూనే ఉంది. అదృష్టవంతులు మరి కథ చూద్దామండి. సినిమా ఆరంభంలో రఘు అనే పేరు గల ఒక ప్రసిద్ధ నేరస్తుడు జైలు నుండి విడుదలవుతాడు. ఆ సమయంలో సిఐ మూర్తి అనే ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ నేరస్తుడు ఎప్పటికీ మారడు అని వ్యాఖ్యానిస్తాడు. దాంతో రఘు ఆ మాటను సవాల్గా తీసుకుని తాను మారగలనని నిరూపించాలని నిర్ణయించుకుంటాడు. జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత అతని పాత సహచరులు అతన్ని బాస్ దగ్గరికి తీసుకెళ్తారు. బాస్ అతనిని తిరిగి తన గ్యాంగ్లో చేరమని ఆహ్వానిస్తాడు. కానీ రఘు ఇప్పుడు సన్మార్గంలో జీవించాలని నిర్ణయం తీసుకుంటాడు. బాస్ హెచ్చరిస్తాడు, కానీ రఘు ధైర్యంగా ఎదుర్కొంటాడు. రఘు యొక్క అసాధారణ ప్రతిభను చూసి బాస్ అతడిని మళ్ళీ తన వశం చేసుకోవాలని యోచిస్తాడు. తరువాత రఘు జాకీ అనే మెకానిక్ను పరిచయం చేసుకుంటాడు. వారిద్దరూ ట్రక్కు డ్రైవర్లుగా జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకసారి ప్రయాణంలో పురుష వేషంలో ఉన్న అందమైన అమ్మాయి జయను కలుస్తారు. తరువాత రఘు ఆమె నిజస్వరూపం తెలుసుకుంటాడు. ఆమె ఇంటి నుండి పారిపోయిందని తెలిసి రఘు ఆమెను బలవంతంగా తిరిగి తీసుకువెళ్తాడు. అక్కడ అతడు తన పాత సహచరుడు రాజును గుర్తిస్తాడు. పరిస్థితి క్లిష్టంగా మారుతుందనగా రఘు జయను రక్షించి అక్కడి నుండి పారిపోతాడు. కొంతకాలానికే రఘు మరియు జయ ప్రేమలో పడతారు, వివాహం చేసుకుంటారు. వారికి ఒక చక్కని పాప బేబీ పుడుతుంది. కాలం గడుస్తూ రఘు తన కుటుంబంతో ప్రశాంతమైన జీవితం ప్రారంభిస్తాడు. కానీ గతం అతన్ని వదిలిపెట్టదు. బాస్ మరియు ఇన్స్పెక్టర్ మూర్తి ఇద్దరు రఘును గమనిస్తూ ఉంటారు. ఒకసారి రఘు ధనరత్నం అనే అప్పు అప్పుదారుడితో గొడవ పడుతూ ఉంటాడు. అవకాశాన్ని ఉపయోగించుకుని బాస్ మరి ధనరత్నంను హత్య చేసి ఆ నేరాన్ని రఘు పైన మోపేస్తారు. అదృష్టవశాత్తు రఘు నిర్దోషిగా తేలుతాడు. కానీ గ్యాంగ్ అతడిపై దాడులు కొనసాగిస్తూనే ఉంటుంది. ఈ ఒత్తిడిని భరించలేక రఘు కుటుంబం కష్టాల్లో పడుతుంది. జీవనోపాధి కోసం జయ ఒక క్లబ్ డాన్సర్గా చేరుతుంది. ఆ విషయాన్ని తెలుసుకున్న రఘు మానసికంగా కుంగిపోతూ ఉంటాడు. అతడు సమాజంపై ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచనతో తిరిగి తన పాత జీవితాన్ని ఆశ్రయిస్తాడు. కానీ ఈసారి వేరే ఉద్దేశంతో తన సత్యాన్ని నిరూపించడానికి రఘు ఇన్స్పెక్టర్ మూర్తిని కలుసుకుని నన్ను ఒక నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను నిజంగా మారానని నిరూపిస్తాను అని వేడుకుంటాడు. మూర్తి మూర్తి దానికి అంగీకరిస్తాడు. తరువాత రఘు తిరిగి బాస్ గ్యాంగ్లో చేరతాడు. కానీ బాస్ అతని ఉద్దేశం గ్రహించి ఒక కుట్ర పన్నుతాడు. రఘు ద్వారా ఒక ప్రమాదకరమైన రైల్వే దోపిడీ చేయిస్తాడు. ఆ సమయంలో దేశ రహస్యాలపై ఉన్న ఒక గోప్యమైన పత్రాన్ని దోచుకుంటాడు. అయితే రఘు చివరికి తన తెలివితో గ్యాంగ్ను మోసం చేసి ఆ పత్రాలని భద్రపరుస్తాడు. అయితే బాస్ రఘు కుమార్తె బేబీని అపహరిస్తాడు. చివరికి రఘు తన ప్రాణాలని పణంగా పెట్టి బేబీని ఆ దేశ రహస్య పత్రాలని కాపాడుతాడు. ముగింపులో రఘు తన నిష్కపటతను, మార్పును నిరూపించి సమాజం ముందు ఒక మహత్తరమైన సందేశాన్ని ఇస్తాడు. నిజమైన అదృష్టం అంటే మారగల ధైర్యం కలిగిన మనిషే. చివరగా సమాజం రఘును నిజమైన సజ్జనుడిగా అంగీకరిస్తుంది. కథ సంతోషకరంగా ముగుస్తుంది. అదృష్టవంతులు సినిమాలో అనేక ప్రధానమైన మలుపులు, ఘట్టాలు ఉన్నాయండి. వాటిలో కొన్నింటి మనం చూద్దాం. రఘు విడుదల మరియు సవాల్.
జైలు నుండి విడుదలైన రఘు ఇన్స్పెక్టర్ మూర్తి చేసిన వ్యాఖ్య నేరస్తుడు ఎప్పటికీ మారడు అనే మాటని సవాల్గా తీసుకొని తన జీవితాన్ని సన్మార్గంలో నడిపించాలని నిర్ణయించుకోవటం, అది ప్రథమ ఘట్టం. రెండో ఘట్టంలో బాస్ ఆహ్వానం, రఘు నిరాకరణ. తన పాత గ్యాంగ్ అతడిని తిరిగి బాస్ దగ్గరికి తీసుకెళ్తుంది. రఘు తిరిగి నేర జీవితంలో వెళ్లకుండా ధైర్యంగా నిరాకరించడం, ఇది అతడికి కొత్త మార్గానికి ఆరంభంగా మనం చూడవచ్చు. మూడో సన్నివేశంలో జాకీతో పరిచయం మరియు కొత్త జీవితం. మెకానిక్ జాకీతో పరిచయం కావటం, ట్రక్కు డ్రైవర్గా నిజాయితీతో జీవనం ప్రారంభించడం రఘు మార్పు నిజమని చూపించే ఘట్టం. మరొక సన్నివేశంలో జయతో పరిచయం, ప్రేమకు పునాది. పురుష వేషంలో ఉన్న జయను రఘు గుర్తించడం, ఆమెని రక్షించడం, ఆ పరిచయం ప్రేమగా మారి జీవిత భాగస్వామ్యంగా రూపాంతరం చెందటం. మరొక సన్నివేశంలో వివాహం మరియు బేబీ జననం. జయను వివాహం చేసుకుని ఒక పాప బేబీ పుట్టడం రఘు జీవితంలో ఆనందం మరియు స్థిరత్వం చేరిన కొత్త అధ్యాయం. మరియు మరొక సన్నివేశంలో ధనరత్నం హత్య, రఘుపై మోసం. బాస్ చేసిన కుట్ర ద్వారా ధనరత్నం హత్యను రఘుపై పెట్టి అతడిని మళ్లీ నేరస్తుడిగా చూపించే ప్రయత్నం రఘు జీవితంలో కొత్త తుఫానుగా దీన్ని అభివర్ణించవచ్చు. మరొక సన్నివేశంలో జయ క్లబ్ డ్యాన్సర్గా చేరటం. కుటుంబ ఆర్థిక సంక్షోభం కారణంగా జయ క్లబ్లో డ్యాన్సర్గా చేరటం రఘు మనసును విచ్ఛిన్నం చేసిన బాధాకర మలుపు. మరొక సన్నివేశంలో రఘు సమాజంపై ప్రతీకారం తీర్చుకోవాల్సి తీర్చుకోవాలని అనుకోవటం, జయ పరిస్థితిని చూసి రఘు మళ్ళీ నేర జీవితంలోకి వెళ్ళాలని నిర్ణయించడం, కానీ ఈసారి సత్యాన్ని నిరూపించడానికి మాత్రమే. మరొక సన్నివేశంలో రైల్వే దోపిడీ మరియు దేశ రహస్య పత్రాలు. బాస్ కుట్రలో భాగంగా రఘు రైల్వే దోపిడీ చేయడం, దేశ రహస్య పత్రాలు దోచుకోవడం, చివరికి వాటిని తన తెలివితో భద్రపరచడం కథలో ఉత్కంఠతకు కేంద్ర బిందువు. మరి ఆఖరి సన్నివేశంగా బేబీ రక్షణ మరియు రఘు త్యాగం. బాస్ చేతుల్లో పడిన తన కుమార్తె బేబీని రక్షించడానికి రఘు ప్రాణాలని పణంగా పెట్టడం, చివరికి తన నిజాయితీని నిరూపించి సమాజం అంగీకరించడం కథకి స్ఫూర్తిదాయకమైన ముగింపు. మొత్తం కథా సారాంశం ఏమిటంటే, మార్పు సాధ్యమే, మారాలనుకునే మనసు ఉంటే అనేది దీని క్యాప్షన్గా చూడవచ్చు. ఈ చిత్రం మరి చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు, వెనుక కథలు, చిత్రీకరణ విశేషాలు ఇవన్నీ చూద్దామండి. అవార్డులు, గుర్తింపులు. అదృష్టవంతులు విడుదలైనప్పుడు బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించి ఆ సమయంలో కుటుంబం, ప్రేమ, న్యాయం అనే మూడు అంశాలను కలిపిన మరి రేర్ స్క్రిప్ట్గా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి నటనకు విస్తృత ప్రశంసలు లభించాయి. ముఖ్యంగా రఘు పాత్రలోని అంతర్గత సంఘర్షణను అద్భుతంగా చూపించారని సమీక్షకులు పేర్కొన్నారు. సంగీత దర్శకులు శ్రీ కెవి మహాదేవన్ గారు అందించిన బాణీలు కాలాతీతమైనవిగా నిలిచాయి. ఈ చిత్రం తమిళంలో తిరుదాన్గా, హిందీలో హిమ్మత్గా పంతొమ్మిది వందల డెబ్బైలో రీమేక్ చేయబడింది. అంటే దాని కథ విశ్వవ్యాప్తమైన మరియు ఆకర్షణగా రూపొందింది. మరి సినిమా వెనుకున్నటువంటి కథలు, చిత్రీకరణ విశేషాలు. దర్శకుడు శ్రీ వి మధుసూదన్ రావు గారు ఆ మరియు నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ చిత్రాన్ని నిర్మించేటప్పుడు మార్పు సాధ్యమే అనే మానవతా భావాన్ని ప్రధానంగా చూపాలని నిర్ణయించారు. జయలలిత గారు జయ పాత్రలో నటించడం ఈ చిత్రానికి విశిష్టమైన అందం మరి అందం తెచ్చింది. ఆమె గ్లామర్తో పాటుగా భావోద్వేగానికి కూడా తగిన ప్రాధాన్యం ఇచ్చారు. రఘు జయ ప్రేమ సన్నివేశాలు చిత్రీకరించినప్పుడు మద్రాసులోని రామకృష్ణ స్టూడియోలో ప్రత్యేకంగా సెట్ వేశారు. ట్రైన్ దొంగతనం సన్నివేశం షూటింగ్ సమయంలో నిజమైన రైల్వే ట్రాక్పై రాత్రి సమయంలో షూట్ చేయడం ఆ కాలంలో అరుదైన సాహసంగా చెప్పబడింది. సంగీతం విశేషాలు. మనసులో మాయాజాలం వంటి పాటలు అప్పట్లో అత్యంత ప్రజాదరణ పొందాయి. మహాదేవన్ గారు ఉపయోగించిన వాద్య పరికరాలు ఆ కాలానికి కొత్తదనాన్ని తెచ్చాయి. ముఖ్యంగా ఎలక్ట్రిక్ గిటార్ మేళవింపులు కూడా మరి అద్భుతంగా చేయబడ్డాయి. అరుదైన సంఘటనలు. ఒక సన్నివేశంలో జయలలిత గారు నిజంగా గాయపడి కూడా షూట్ ఆపకుండా కొనసాగించారు. ఆమె ప్రొఫెషనలిజాన్ని అందరూ ప్రశంసించారు. చిత్రం రిలీజ్ అయిన తరువాత పోలీసులు మరియు రిహాబిలిటేషన్ సంస్థలు రఘు పాత్రని స్ఫూర్తిదాయిగా తీసుకొని మార్పు సాధ్యమే అనే స్లోగాన్ని ప్రసారం చేశారు. ముగింపు నోట్స్గా అదృష్టవంతులు. అదృష్టవంతులు అంతులు అనేది పేరు మాత్రమే కాకుండా అది జీవితం మీద విశ్వాసం కలిగిన ప్రతి మనిషికి ఒక సందేశం. రఘు అనే మాజీ నేరస్తుడు తన గతాన్ని దాటి కొత్త మార్గం ఎంచుకుంటాడు. సమాజం తిరస్కరించిన మనిషి కూడా మార్పు సాధ్యమే అని నిరూపిస్తాడు. ఈ కథలో ప్రతి సన్నివేశం ఒక జీవన పాఠం. తప్పు చేసిన వాడిని శిక్షించడం కంటే అతనిలోని మంచిని వెలికి తీయడం ఎంత ముఖ్యమో ఈ సినిమా గుర్తు చేస్తుంది. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి నటనలోని లోతు, జయలలిత గారి మృదుత్వం, మధుసూదన్ రావు గారి దర్శకత్వం, మహాదేవన్ గారి మృదు మధు మృదు మధురమైన సంగీతం, ఇవన్నీ కలిసి చిత్రాన్ని తెలుగు సినీ చరిత్రలో శాశ్వతంగా నిలిచే క్లాసిక్గా మలిచాయి. చివరగా జీవితంలో అదృష్టం అనేది బయట దొరికేది కాదు, మనసు మారితే మనమే మన అదృష్టవంతులు అవుతాం అనేది ఈ చిత్రం క్యాప్షన్గా మనం చెప్పొచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు అదృష్టవంతులు అనే అద్భుతమైన సినిమా కథనాన్ని మీరు విన్నారు. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని ఇంకాను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని మా ఛానల్ని ఆదరించాల్సిందిగా, మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ thank you friends.